Viewers, నేను కీర్తన ఫ్రమ్ పొలిటికోస్. ప్రస్తుతం మనం ఉన్నాం secundrabad ఈస్ట్ మారేడ్పల్లిలోని ambedkar నగర్ కాలనీలో. గత నెల రోజులుగా మనం చూసుకున్నట్లయితే drainage water అంతా కూడా ఈ ఏరియాస్లో పొంగి పొర్లుతుంది. ఈవెన్ స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ఎవరన్నా నడవాలన్నా కూడా నడవలేని పరిస్థితులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మీ పేరండి?
నమస్కారం అండి, నా పేరు తాటికాయల యేసురత్నం. నేను ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ లీడర్ని. గడిచిన 5 సంవత్సరాల్లో కూడా కార్పొరేటర్ గారిని ఇక్కడ మనం గెలిపించే ముందు కూడా తన దృష్టికి ఇవన్నీ కూడా సమస్యలు తీసుకెళ్లడం జరిగింది. తను కూడా ప్రామిస్ ఏం చేశారని అంటే, పైప్ లైన్ టోటల్గా మేము చేంజ్ చేస్తాము. అప్పుడు గత ప్రభుత్వంలో సాయన్న గారు మాకు బడ్జెట్ ఇవ్వట్లేదు, మాకు ఎక్కడ కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు అని తను 10 సార్లు కూడా మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు మొన్న ఓపెన్గా చెప్పారు, ఏమని, నేను 101% సపోర్ట్ చేస్తాను, తనను అభివృద్ధి చేసే విధంగా ఏం చేసుకుంటారో చేయమని అన్నారు. ఇప్పటి వరకు కూడా కనీసం ఈ ఒక మురికి వాడను, ఇది స్లమ్, పెద్ద స్లమ్, 150 డివిజన్లోనే ఇది పెద్ద స్లమ్. ఓటర్స్ ఇక్కడ 3500 ఓటర్స్ ఉన్నారు. కానీ ఆమెకు ఓట్లు కావాలనుకున్నప్పుడే తను వస్తుంది, కానీ ఇంతవరకు కూడా ఇక్కడికి వచ్చింది కానీ ఎటువంటి చేసింది కానీ అభివృద్ధి ఎక్కడా లేదు. ఏమన్నానంటే ఏదో బీజేపీ పార్టీ, ఆ పార్టీ, పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే గారు పార్టీలకు అతీతంగా కూడా తను మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు కావాలనంటే మీ రికార్డ్స్ తిరిగేసుకోవచ్చు, నేను ఏ పార్టీకి నేను ఇది కాదు, నేను ప్రతి అభివృద్ధికి నేను సపోర్ట్ చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అయినా కానీ గడిచిన ఇప్పటి వరకు కూడా ఒక్కరోజు కూడా కనీసము ఈ ప్రాబ్లం ఏంటి, మీరు ఆ గార్బేజ్ చూడండి, అక్కడ వచ్చినా కానీ తను ఒక్క రోజు కూడా ప్రజల సమస్యల గురించి కానీ దేని గురించి కానీ పట్టించుకోవడం లేదు, ఏది లేదు.
అంటే ఇప్పటివరకు ఈ ఏరియాకి 70 లక్షల వరకు శాంక్షన్ అయింది, కానీ ఇంకా ప్రాపర్ ప్రాసెస్ అవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఆమె తనతో నోటితో తనే చెప్తుంది కదమ్మా, ఇంతవరకు మాకు ఏ గవర్నమెంట్ నుంచి మాకు బడ్జెట్ రిలీజ్ కాలేదని. ఆమె చెప్పిన తర్వాత బడ్జెట్ రిలీజ్ అయిందని మరి ఆమె చెప్పాలి కదా, ఇంత బడ్జెట్ రిలీజ్ అయిందండి, మేము ఇవి డెవలప్మెంట్ పనులు చేస్తున్నాము, ఇగో దీనికి మేము వాడుతున్నామని చెప్పాలి కదా. తనే చెప్తున్నారు మాకు. మీ మీడియా ద్వారా కూడా తను మీకు ఆల్రెడీ చెప్పింది, ఎమ్మెల్యే సాయన్న గారు నాకు సపోర్ట్ చేయట్లేదు, నేను బీజేపీ కార్పొరేటర్ను, నేను మహిళా కార్పొరేటర్ అని చెప్పి నాకు ఎటువంటి నిధులు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు, అందుగురించి నేను డెవలప్మెంట్ చేస్తలేనన్నది. ఇప్పుడు ఆమెకి ఇంకా టైం ఉంది కదా, ఇంకా 8 months 9 months time ఉంది. ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్తాం, రమ్మనండి, బడ్జెట్ మేము రిలీజ్ చేపిస్తాము, అది నా రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
నేను నా భుజాల మీద నేను ఎత్తుకుంటాను డెవలప్మెంట్. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పొద్దున్న లేస్తే అమ్మ వాళ్ళు చేసుకొని పనులు చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు. మీరు చూడండి వాళ్ళ ఇంటి ముందు ఒక్కోళ్ళు కూడా ఈ బస్సుల్లో సంతృప్తిగా సంతోషంగా ఉండి చలో మాకు ఈ కార్పొరేటర్ పని చేసింది అనేది మాత్రం ఎక్కడ శూన్యం. 150 division is a failure corporator 150. అంటే మేము పార్టీలను దృష్టిలో పెట్టుకొని, మేము ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టుకొని అంటాం. మేము స్థానికంగా ఇక్కడ పుట్టి పెరిగినాము, ఆమె గెలుపుకు మేము కారణము, మేము తనుండి వెంబడి ఉండి మేము గెలిపించుకున్న కార్యకర్తలం కాబట్టి we have rights to speak. ఇది మేము అడిగేది. తనకు బడ్జెట్ రావట్లేదు అంటుంది కదా, మీ మీడియా ద్వారా నేను చెప్తున్నాను, రమ్మనండి, మమ్మల్ని అప్రోచ్ కమ్మనండి, నేను ఎమ్మెల్యే గారిని రేపు ఇక్కడ పిలిపిస్తాను, ఇదే స్టేజ్ మీ దగ్గర మీకు వాయిస్ ఇస్తాను చూడండి. మా ఎమ్మెల్యే గారు రెడీ, పబ్లిక్ ఏ ప్రాబ్లం ఉన్నదో ఆ ప్రాబ్లంను నేను క్లారిఫై చేయడానికి నేను ఎమ్మెల్యేగా గెలిచిన, నేను కూర్చొని సీట్లో కూర్చోవడానికి గెలవలేదు. ఏదైనా కానీ నేను ముఖ్యమంత్రి ద్వారా మాట్లాడి నేను ఇస్తానని చెప్పేసి ఆయన ప్రామిస్ చేసిండు. ఆయన ప్రామిస్ త్రూగా మేము కూడా ప్రామిస్ చేస్తున్నాం, రమ్మనండి. ఆమె పబ్లిక్ మీద ఆమెకు ప్రేమ ఉండి ఆమెకు ఫర్దర్గా మళ్ళీ ఎలక్షన్లో ఆమెకు కంటెస్ట్ చేయాలనుకొని ఆమె ఎన్ని రోజులు గడుస్తుంది అండి? 4.5 ఇయర్స్ అయిపోయింది ఇప్పటి వరకు. ఏం డెవలప్మెంట్ చేసింది? ఏం డెవలప్మెంట్ ఏం లేదు. రావడము, ఆ జెండా గుంజడం, ఏదో 4 ముచ్చట్లు చెప్పడం, వెళ్ళిపోవడం. మీరు బస్సులోకి వెళ్దాం పదండి, ఎక్కడ వెళ్ళినా కానీ ఏం చేసింది ఏం లేదు. కనీసం మీరు మీ బడ్జెట్ అనేది మీరు 150 డివిజన్లో ఇది ఒక్కటే స్లమ్ పెద్దగా ఉంది. మీకు వచ్చేటి ఎన్ని 3 స్లమ్లు వస్తాయి. ఒకటి ఎల్ శంకర్ నగర్, ఒకటి ambedkar నగర్. ఇంత పెద్ద స్లమ్ను మీరు నిరుత్సాహపరిచేసి ప్రజలకు అందుబాటులో లేకుండా ఎటువంటి మీ ముందు కాల్ చేస్తాను చూడండి, తను కాల్ కూడా లిఫ్ట్ చేయరు. మీరు ప్రజాప్రతినిధులు అండి, మిమ్మల్ని ఎన్నుకున్న దేనికోసం? మా అవసరాల కోసం, మా ప్రాబ్లం మీరు సాల్వ్ చేయడానికి కదా మీకు ఓటేసి గెలిపించింది. మీరు పార్టీ పరంగా బీజేపీ వాళ్ళు చేస్తే లేపుతానంటే రమ్మనండి బీజేపీ. నేను ఓపెన్గా చెప్తున్నాను, మీరు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంది అని అంటే దాన్ని ప్రజల్లోకి వచ్చి చెప్పండి. లేదు మీకు లేదు అని అంటే మీకు నిధులు లేవు కదా, నిధులు సమకూర్చే బాధ్యత మేము తీసుకుంటాం మా ఎమ్మెల్యే ద్వారాగా. మీరు రండి, నేను నిధులు ఇప్పిస్తాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.